హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. నేను మొన్న వీడియోలో మీకు చెప్పాను కదా, మీకు ఒక సర్ప్రైజ్ ఉందని. అదే ఏంటంటే మేము ఏదైనా కొంటామని చెప్పాం కదా, అదేనండి ఈ దూడ మేపుకోవడానికైతే కొన్నాము. చాలా బాగుంది కదా ఇది. మామూలుగా దూడ మేపుకునే వాళ్ళకైతే కొంచెం మేపుకొని పెద్దదాన్ని చేసుకునే వాళ్ళకి చాలా బాగా పనికొస్తుందండి. అలాగే మేము ఇంకో ఆ గేదెని ఎలా అమ్మామో చెప్తానన్నా కదా, ఆ గేదెని అయితే మేము మారకం వేసామండి. అది కూడా పాలిచ్చేదే, కాకపోతే తరిపిదండి అది. మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను. తరిపి గేదె పాలు తీస్తున్నాము చూడండి, మా వారు తీస్తున్నారు. దానికి ఇంకొక మెలక కూడా ఉందండి. ఏంటంటే దానికి మూడు రొమ్ములే ఉన్నాయి. చూ చూడండి మీరు కూడా పాలు తీసేటప్పుడు కానీ, నేను లాస్ట్కి ఆ మూడు రొమ్ములు అనేది కూడా చూపిస్తాను చూడండి. మార్కం అయితే వేసామండి. అది కూడా మా పక్కన ఉన్న ఊరు వాళ్ళకే వేసాము. కావాలని మా కాడ కొనుక్కొని ఇది తీసుకుంటారా అని అడిగి తీసుకున్నారండి. చూడండి ఈ గేదెనండి. ఇగో మా వారు పాలు పిండుతున్నారు చూడండి. మీరు ఒకళ్ళు మీకు బాగా రాలేదన్నారు కదా పాలు తీయటం, నిజంగా నాకు బాగా రాదండి. నేను నేర్చుకుంటున్నాను. అది మీ వల్లే నేను ఇప్పుడు రెండు సార్లు తీయట తీసాను. నాకు వచ్చినంతవరకు ట్రై చేశానండి. ఇంకా తర్వాత అయితే మనకు వచ్చిన రాకపోయినా అది కొంచెం కంటిన్యూ చేస్తుంటే అలవాటు అయిపోతుంది కదా. ఏది మనం నేర్చుకోండి, అదే అలవాటు అవుతూ ఉంటుంది నేర్చుకునే కొద్దిగా. చూడండి మా వారు పాలు పిండుతున్నారు. పాలు పిండాక కూడా మీకు ఆ మూడు రొమ్ములు చూపిస్తాను చూడండి. ఈ మూడు రొమ్ములు చూసిన తర్వాత మీరు ఇలా మార్కమేస్తారా అని మీకు తెలిసి ఉండొచ్చు, తెలిసి తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. మేమైతే చెప్తున్నానండి, మేము ఏ విధంగా అమ్మామో చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch.